Hi friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెర. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ gottipatilakshmi. ప్రతి పేదవాని కుటుంబంలో నూతన సంవత్సరం ఆనందాన్ని ఒకరోజు ముందుగా అందించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ రోజు ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామంలో మంగళవారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ gottipatilakshmi గారు పాల్గొని పేదలకు అందజేశారు. వారితో పాటు మండల టీడీపీ అధ్యక్షులు కొరపాటి శ్రీను గారు, తదుపరి టీడీపీ నాయకులు పాల్గొన్నారు. తదనంతరం పసుపుగల్లు గ్రామంలో తెలుగు తమ్ముళ్ళు ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి దర్శి నియోజకవర్గ ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. Thank you friends. తమ్ముడు ఇట్రా.